రైట్, ఇక మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాకు చెందిన వైద్య విద్యార్థిని స్నిగ్ధ philippines దేశంలో చనిపోయింది. Philippines Perpetual Help Medical University మనీలాలో Chinta Snigdha MBBS second year చదువుతుంది. ఉన్నత చదువులకు వెళ్లిన స్నిగ్ధ ఇవాళ ఉదయం 3 గంటలకు అనుమానాస్పద స్థితిలో చనిపోయినట్టు కుటుంబ సభ్యులకు సమాచారం అందింది. ఇక చింత స్నిగ్ధ స్వస్థలం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం. విద్యార్థిని తండ్రి చింత అమృతరావు మెదక్లో విద్యుత్ శాఖలో డీఏగా పనిచేస్తున్నారు.
మా పాప 2021లో సెప్టెంబర్ 22 నాడు ఫిలిప్పీన్స్లోని మనీలాలో పర్ఫెక్షన్ యూనివర్సిటీ అని ఉంటుంది. అక్కడ ఎంబీబీఎస్ చదవడం కోసం వెళ్ళింది. ఇప్పుడు ఆమె థర్డ్ ఇయర్. రోజు మాట్లాడుతుండే, ఆమె ఎటువంటి టెన్షన్ ఆమె లేదు, మా హ్యాపీగానే మాట్లాడుతుండే. ఈరోజు ఆమె బర్త్డే కనుక నైట్ వాళ్ళ ఫ్రెండ్స్ విష్ చేయడానికి వెళ్ళారు. ఆమె డోర్ తీయకపోతే డోర్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళారు. అప్పటికే మేము అనుమానాస్పదంలో కింద పడి ఉండడం వల్ల వాళ్ళు హాస్పిటల్ తీయడానికి తీసుకెళ్ళారు. అయితే వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళగానే అప్పటికే ఆమె చనిపోయిందని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేశారు. దయచేసి ఇండియన్ గవర్నమెంట్ మాకు సహకరించి మా పాప బాడీని తొందరగా ఎక్కించాలని కోరుతున్నాము. అలాగే philippines గవర్నమెంట్ కూడా మాకు సాయం చేయాలని కోరుతున్నాము.
దీనిపై మరిన్ని డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, విద్యార్థిని మృతికి కారణాలేంటి?
మాధురి, సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు మండలం ఇంద్రేశంలో ఈరోజు విషాద ఛాయలు నెలకొన్నాయి. ఇక్కడ ఈ గ్రామానికి చెందిన విద్యార్థిని philippines దేశంలో ఎంబీబీఎస్ చదివేందుకు వెళ్ళగా ఈ రోజు ఆమె తెల్లవారుజామున మృతి చెందినట్టు కూడా వార్త అందడంతో తల్లిదండ్రులు కావచ్చు, గ్రామస్తులు శోకసంద్రంలో మునిగారు. ప్రధానంగా ఈ philippines దేశంలోని పెర్ఫెక్చువల్ హెల్త్ యూనివర్సిటీ మనీలాలో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని చింతా స్నిగ్ధ అనుమానాస్పదంగా మృతి చెందింది. సో ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లిన ఏదైతే ఈ విద్యార్థిని ఉందో పుట్టినరోజు, ఈ రోజు ఆమె పుట్టినరోజు నాడే ఆమె మృత్యువాత పడడంతో గ్రామస్తుల్లో కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఒక ఏదైతే బాధాతప్తతో అంతా కూడా శోకసంద్రంలో మునిగారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఈ సమాచారం అందిన వెంటనే వారంతా కూడా ఎంబసీని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. philippines లోని ఇండియన్ ఎంబసీని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఏదైతే ఆమె మృతదేహాన్ని ఇండియాకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు ఆ విద్యార్థిని ఏ కారణం చేత మృతి చెందిందో విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. విద్యార్థిని తండ్రి చింతా అమృతరావు మెదక్ పట్టణంలో విద్యుత్ శాఖలో డీఈగా విధులు నిర్వహిస్తున్నారు. మొత్తంగా ఈ ఘటనతో ఇంద్రేశం గ్రామంలో కావచ్చు, కుటుంబ సభ్యులు, బంధువులు ఆ శోకసంద్రంలో మునిగారు. ప్రస్తుతం ఆ విద్యార్థిని మృతికి కారణాలు కూడా తెలియాల్సి ఉంది. సో ఆ పూర్తి వివరాలు ఇంకా అయితే ఇండియన్ ఎంబసీ ద్వారా కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కుటుంబ సభ్యులు. Madhuri.
Right, thank you Sridhar.